నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to Vandana natural kitchen. Today special వచ్చేసి ఎగ్ మసాలా బిర్యానీ అండి. ఇది టోటల్గా మసాలాతోనే చేస్తామండి. బి ఎప్పుడు బిర్యానీ రైస్తోనే కాకుండా మన ఇంట్లో ఉండే రైస్తోనే కూడా బిర్యానీ రైస్ని చేసుకోవచ్చు అండి. అది ఎలాగో ఈ ప్రాసెస్ అయితే చూసుకుందాం. నేనైతే ఫస్ట్ ఏడు కోడిగుడ్లను ఉడికించుకున్నానండి. ఉడికించుకున్న తర్వాత వాటర్ అంతా వంపేసి దానిపైన పొట్టునైతే జాగ్రత్తగా తీసుకున్నానండి. కోడిగుడ్డు ఉడికించేటప్పుడు కొంచెం సాల్ట్ వేస్తే పైనున్న పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి, నేను ఒక్క చేతితోనే ఈజీగా ఎలా తీయగలుగుతున్నానో. సాల్ట్ వేయడం వల్ల పైనున్న పొట్టు అనేది ఈజీగా వస్తుంది. అలా పొట్టు తీసుకున్న కోడిగుడ్లను ఒక్కొక్కటిగా తీసుకొని పైన అయితే వీడియోలో చూపిస్తున్నట్టుగా సెవెన్ ఎగ్స్కి అయితే నేను ఘాట్లు పెట్టేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే నేను మనం తినే రైస్నే తీసుకున్నానండి. హాఫ్ కేజీ ఉంటుందండి. హాఫ్ కేజీ అంటే నా దగ్గర ఉన్న గ్లాస్ని త్రీ గ్లాసెస్ ఒక థర్టీ మినిట్స్ని అయితే నానబెట్టుకున్నాను అండి. ఈ బిర్యానీ రైస్కి ఆయిల్ అనేది ఎక్కువనే పడుతుంది, అందుకే నాలుగు స్పూన్లు ఆయిల్ని తీసుకున్నానండి. అందులోకి కట్ చేసుకున్న ఒక ఆనియన్ని స్లైడ్ స్లైడ్స్ వచ్చేంత వరకు వేయించానండి. టోటల్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఆనియన్ని తీసి పక్కన కప్లో పెట్టుకోవాలి. ఈ ఆనియన్ అనేది లాస్ట్కి మనకు అవసరం వస్తుందండి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఘాట్లు పెట్టుకున్న ఏడు గుడ్లు కోడిగుడ్లను అయితే వేపుతున్నాను. కోడిగుడ్లు వేపేటప్పుడు కొంచెం పసుపు, కొంచెం కారం అయితే పైనుండి చల్లుకుందాం. ఆ చల్లుకుంటే కలర్ అనేది చాలా బాగుంటుంది. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనమైతే ఈ కోడిగుడ్లని ఫ్రై చేసుకుందామండి. అలా ఫ్రై అయిన తర్వాత దీన్ని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఒక బౌల్లో పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లోకి బిర్యానీ ఆకు, కొద్దిగా జాపత్రి, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక ఐదు లవంగాలు, ఒక ఐదు అలాకులు, హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని అంతా ఫ్రై చేసుకున్నానండి. కొద్దిగా అయితే ఫ్రై చేసుకున్నాక అందులోకి ఒక ఆనియన్ కట్ చేసుకున్న ఆనియన్ని వేసుకొని ఆనియన్ గోల్డెన్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. మరీ మాడకుండా కొంచెం అయితే లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు ఆనియన్ని ఫ్రై చేయాలి. అందులోకి కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం వేగనిచ్చానండి. అలా టూ మినిట్స్ వేగిన తర్వాత అందులోకి మూడు కట్ చేసుకున్న పచ్చిమిర్చీలు, రెండు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకొని ఫ్రై కానిచ్చానండి. ఈ ఎంతసేపు అంటే టూ మినిట్స్ అంటే టమాటాల పైన ఆ పొట్టు అనేది ఊడేంత వరకు ఫ్రై చేసుకోవాలి, మరి మెత్తగా కాకుండా.
రెండు స్పూన్ల కారం, హాఫ్ స్పూను పసుపు, ఒక టేబుల్ స్పూను ధనియాల పౌడర్, ఒక టీ స్పూను వేయించి పెట్టుకున్న జీలకర్ర పౌడర్ని వేసి వేగనిచ్చానండి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకున్నానండి నేను. వేసుకొని కొద్దిసేపు మాడనిచ్చానండి. ఇది అడుగంటకుండా ఉండడానికి నేనైతే కొద్దిగా టూ టేబుల్ స్పూన్ వాటర్ని అయితే కలుపుతున్నాను. ఈ వాటర్ నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేగనీయాలండి. అలా వేగిన తర్వాత ఒక కప్పు పెరుగును తీసుకొని, అంటే చిలికి పెట్టుకున్న పెరుగునైతే వేసుకోవాలండి. గడ్డ పెరుగు వేసుకుంటే ఏమవుతుందంటే పెరుగు అనేది విరుగుతుంది. అందుకే గడ్డ ఉన్న పెరుగునైతే కలుపుకోవద్దండి. ఇందులో కూడా సేమ్ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. చూడండి, వీడియోలో చూపించినట్టుగా ఆయిల్ అయితే సపరేట్ అవ్వాలి. అందులోకి ఒక కప్పు పుదీనా, ఒక కప్పు కొత్తిమీర, పైనుండి ఒక నిమ్మకాయనైతే పిండేసుకొని అంతా కలుపుకోవాలండి. అలా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత అందులోకి మనం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. మీరు దా కేజీతోనైతే వన్ లీటర్ వాటర్ని, గ్లాస్తో సిక్స్ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకొని అంతా కలపాలండి. ఇప్పుడైతే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పొంగులు వచ్చిన తర్వాత అందులోకి నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే యాడ్ చేసుకున్నామండి. యాడ్ చేసుకున్న తర్వాత పైనుండి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని కలిపేసుకోవాలి ఒకసారి. అలా కలిపిన తర్వాత మనమైతే వేయించి పక్కన పెట్టుకున్న కోడిగుడ్లని అందులోకి వేసుకొని కొద్దిసేపు కలుపుకొని తర్వాత పైనుండి మూత పెట్టుకోవాలండి. పెట్టుకొని ఎయిట్ టు టెన్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలండి. ఇలా మధ్యలో ఒకటేసారి కలపాలండి. ఊకే కలిపితే కోడిగుడ్లు అనేది ముక్కలుగా అవుతాయి. ఇలా వాటర్ అంతా పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం సిమ్ములోకి పెట్టుకోవాలండి. పెట్టుకొని కవర్ చేసుకుంటే masala egg biryani అనేది రెడీ అయిపోయిందండి. masala egg biryani అంటే స్పైసీగానే ఉంటుందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం సర్వ్ చేసుకునే ముందు వేయించి పక్కన పెట్టుకున్న ఆనియన్ అయితే పైనుండి చల్లుకొని సర్వ్ చేసుకోవాలండి. చూడండి, ఎంతో టేస్ట్ టేస్ట్గా ఉండే ఎగ్ మసాలా బిర్యానీ రెడీ అయిందండి. మీకు నచ్చిందా? మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి లైక్ అయితే చేయండి. అయితే ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.